అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good. అయితే ఇప్పుడు ఎఫ్, ఈరోజు ఎఫ్ కోసం మనం ఈ వరకు రాసేసుకొని కలర్స్ వేసి ఎఫ్ కోసం చెప్పుకుందాం. ఎఫ్ ఫర్ ఏంటంటే వస్తాయో చెప్పుకుందామా? ఏయ్, ఎఫ్ ఫర్, ఎఫ్ ఫర్ ఏంటి? ఫ్యాను. చేయి పెట్టాలి, బొమ్మ మీద ఉన్న ఎక్కడెక్కడ ఏ వస్తువులు ఉన్నాయో పెట్టాలి. ఎఫ్ ఫర్ ఫ్యాన్ ఎక్కడుంది చూపించండి. Very good. ఎక్కడా fan? Fan, F for fan. తిప్పిట్టు
ఎక్కడ
పేజీ తిరిగి
ఎక్కువ
ఇక్కడ ఇది చూడు, ఇక్కడ చేపెట్టు, ఇవి చెప్తున్నాను. ఎఫ్ ఫర్ ఎక్కడుంది చేయి పెట్టండి. Fan, F for fan. Next అక్కడ ఎఫ్ ఫర్ ఫ్రూట్స్. ఫ్రూట్స్ ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయమ్మా? Very good, fruits. Next fish. Fish ఎక్కడుంది? F for fish. Fish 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 అంటే ఏంటి? ఏంటి? చేప. ఫిష్ అంటే చేప. F for fish. అక్కడ ఫ్లవరు ఎవరి చేతిలో ఉంది? ఫ్లవరు ఆ ఫ్లవర్ కాదు, ఫ్రాక్. ఫ్రాక్ అంటే ఏంటి? గౌను. ఫ్రాక్ అంటే ఏంటి? గౌను. పాప ఏటేసుకుంది? ఫ్రాక్. ఫ్రాక్ అంటే ఏంటి? గౌను. ఫ్రాక్ అంటే ఏంటమ్మా? గౌను. Very good. ఇప్పుడు పక్క పేజీ తిరగేయండి.
ఒకటి
Very good. మీకు పేజీ తిరగేసేయడం వచ్చేసింది. మీకు పేజీ తిరగేయడం వచ్చేసిందా? వినాలి, చెప్పింది వినాలి. Very good. Page అందరు తిరగేసే అందరు తిరగేసేసారా? ఇప్పుడు మ్యాచింగ్ చేసేయండి. మ్యాచింగ్ దేనికి దేనికి మ్యాచింగ్ చేసేయండి. మ్యాచింగ్ ఫ్యాన్కి ఫ్యాను, గౌన్కి గౌను, అదే ఫ్రాక్ ఫ్రాకు, ఆ ఫ్రూట్కి ఫ్రూటు, ఫిష్కి ఫిష్. ఆ గీత పెట్టేస్తుంది, వేరే దీనికి చేయండి. ఫ్రాక్కి ఫ్రాకు గీత పెట్టాలి. Very good. ఫిష్కి fish. Very good. Yasmitha super. Yasmitha ఎట్టింది? ఆ తమ్ముడు చెప్పమ్మా, చూడు చెప్పాలి. అది చెప్పు, చూపించు, చూపించి పెడతాడు. చూపించు, జస్ట్ చూపించడమే. అడుగు, అడుగుదమా. ఆ చేప ఎక్కడుంది లోహిత్? ఫిష్కి ఫిష్. Very good. ఫ్రూట్కి ఫ్రూట్. ఓయ్, అబ్బా మీరు పెట్టేస్తే గందికి గందికి అయిపోతారు, ఒక్క వప్పరు మరి. ఇప్పుడు ఎఫ్ ఫ్యాన్కి ఫిష్కి సున్నా చుట్టాలి, ఫ్యాన్కి ఫిష్కి సున్నా చుట్టాలి, రౌండ్ ఆఫ్ చేయాలి. ఫ్యాన్కి ఫిష్కి రౌండ్ ఆఫ్, రౌండ్ ఆఫ్ చేయి జ్ఞానం. Very good. ఫ్యాన్కి ఫిష్కి రౌండ్ ఆఫ్ చేయాలి, రౌండ్ ఆఫ్. Very good. కాదు బాలు పెట్టరు, ఫిష్కి ఫ్యాన్కి. ఎఫ్కి ఎఫ్ రాయు, పెన్సిల్తోని చుక్కల్ని డాట్స్ని కలపాలి.
కలపాలి. టీచర్ నేను కలిపాను.
కలిపిస్తావా? అబ్బా ఫస్ట్ రంగు కలర్ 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 వేసి ఎఫ్కి, అక్కడ ఎఫ్కి.
టీచర్ నేను కలిపేశాను. టీచర్ నేను కలిపాను.
ఇదేం పండు ఇది?
F F
పండు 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 పేరేంటి?
strawberry
strawberry. నీకు బాగా వచ్చు ఆ స్ట్రాబెర్రీ.
strawberry strawberry
లే వెయ్యు స్ట్రాబెర్రీకి దానికి రంగేసి రంగేసి ఫాస్ట్ ఫాస్ట్. ఎవరు రంగు వేస్తారు మంచిగా?
teacher
అదే చూస్తున్నాను ఎవరు రంగు మంచిగా వేస్తారు. దానికి సున్నా చుట్టూ, దానికి సున్నా చుట్టే ఫ్యాన్కి. ఎవరు మంచిగా నీట్గా రంగు వేస్తారో చూస్తా.
teacher
పెన్సిళ్ళు డొక్కులో వేయాలి. మీ పని అయిపోయిన తర్వాత డొక్కులు ఉంది. ఇంకా మీకు వర్క్ ఉంది, ఇంక వర్క్ ఉంది. ఎందుకు తీసేస్తారు? వర్క్ బోల్డ్ ఉంది. కలర్ వేయాలి. యస్మిత స్టార్ట్ చేస్తుంది కలరు. యక్షిత్ నువ్వేం దీనికి సున్నా చుట్టలేదు, చుట్టావా? దీనికి చుట్టలేదు, దీనికి చుట్టలేదు. పెన్సిల్ తీ, పెన్సిల్ తీ. వేసి చుక్కలు కలిపేసి నువ్వు ఆ చేయితో రాయి లోహిత్. కలర్ కలర్స్ పెన్సిల్ తీ, స్కెచ్ రంగు పెన్సిల్ తీ, తీయు. ఇప్పుడు చుక్కలు కలుపు. దానికి ఎఫ్కే. ఫస్ట్ అంటే ఫస్ట్ వేసేసాడు రా. ఎవరు? ఉదయ్.
టీచర్ అయిపోయా. ఎప్పుడు
రంగయ్య కలర్ కలర్ అయిపోయిందా?
టీచర్ అయిపోయా.
ఓకే. స్ట్రాబెర్రీకి వంశీ సరిగా మంచిగా వేస్తున్నావా?
టీచర్ పచ్చ.
బయటికి రాకుంటే వెయ్యాలి. వద్దులే, అది వేసి ఆ colour. Very good Yashmita, good girl. First Yashmita first. మరి దీనికి వెయ్యు అమ్మా. ఎఫ్తో క్లోజ్ చేయాలి అది. ఆపే, క్లోజ్ చేసి క్లోజ్ చేసి నీట్గా వెయ్యు దీనికి, నీట్గా వెయ్యి కలర్ దీనికి.
ఏంటది? ఇప్పుడు దేనికి రంగు వేస్తున్నాము?
F F F
దేనికి? ఎఫ్కి పరిచయం, ఎఫ్ని పరిచయం చేసుకొని ఎఫ్కి కలరు వేస్తున్నాం.
F.
వెరీ గుడ్, వేయండి.
Teacher teacher
Lohit వేయి. మంచిగా వేయి. సూపర్, నువ్వు super.
teacher teacher
అయిపోయిందా? అదవని అదవని అది అయిన తర్వాత క్లోజ్ చేసి ఇంకోటి ఇస్తా. మంచిగా వేయి, మంచిగా వేయి. అయిపోయిందా? నీట్గా వేయి వంశీ, నీట్గా వేయి, నీట్గా వేయి.
అయిపోయింది మరి. టీచర్ వందనా
దీనికి మంచిగా చూడు, ఇదంతా కలర్ వేయాలి, ఇదంతా నిండుగా వేయాలి, మంచిగా వేయాలి.
Teacher orange, yellow, white. Teacher F R C F R C E T L M O P Q R S W Y Z seven twelve thirteen fourteen eighteen twenty-one twenty-five twenty-six twenty-nine thirty
Ram Kumar వేస్తాడు.
Teacher. T T one two four eight six eight nine ten.